వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఎదిరించి సవాలు చేసి, జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని అన్న ఛాలెంజ్ని నిలబెట్టుకున్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి అనుసరుడిగా, నీతి నిజాయితీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అనుసరుడిగా పనిచేయటం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అందుచేతనే నిజాయితీగా నా నియోజకవర్గంలో పనిచేస్తూ నాకున్నటువంటి అవకాశాలని సద్వినియోగపరుచుకుంటూ ఈ నియోజకవర్గ ప్రజలకి నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తున్నానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ క్రమంలోనే నా నిజాయితీని నిరూపించుకోవాలనే దిశగా పార్టీ అధిష్టానం నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నగరం మార్కెట్ యార్డ్ చైర్మన్గా పెనుమాల లక్ష్మి గారిని ఎంపిక చేయడం జరిగింది. ఇది ఇది చేయటానికి ఒక కారణం ఉంది. ఈ పెనుమాల లక్ష్మి గారు అనేటువంటి వ్యక్తి ప్రజారాజ్యం పార్టీ నుండి పనిచేస్తూ ఏ విధమైనటువంటి ఆశలకు లోనడకుండా, ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా పార్టీ నియమాలకి కట్టుబడి తను ఒంటరి మహిళగానే పనిచేయటం జరిగింది. అదే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి జనసేన పార్టీని ఆది నుండి కూడా ఆ పార్టీలో పనిచేస్తూ ఈ నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాలకు తిరిగి తన సామాజిక వర్గాన్నే కాకుండా ఇతర సామాజిక వర్గాలను కూడా ఈ పార్టీ వైపు మళ్లించినటువంటి ఏకైక స్త్రీ పెనుమాల లక్ష్మి అని సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే ఒక స్త్రీ పాలిటిక్స్లోకి వచ్చి ఒంటరిగా పనిచేస్తుంటే నానా రకాలుగా వేధించేటటువంటి వ్యక్తులు ఈ సమాజంలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ క్రమంలో ఎవరికి తల వంచకుండా, ఎవరికి భయపడకుండా పనిచేసినటువంటి స్త్రీ పెనుమాల లక్ష్మి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎంతోమంది ఆమెను అవమానపరిచినటువంటి క్రమంలో చే పోరా నువ్వెంత, నేను నా నాయకుడి కోసం పనిచేస్తానని మెగా ఫ్యామిలీకి కట్టుబడి ఉన్నటువంటి ఏకైక స్త్రీ పెనుమాల లక్ష్మణి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొంతమంది మేము అది చేసాం ఇది చేసాం భుజాల మీద వేసిన మోసం అంటారు. నిజమైనటువంటి సర్వీస్ చేసినటువంటి వ్యక్తి పెనుమాల లక్ష్మి. నా ఎలక్షన్ సందర్భంగా ప్రతి గడప గడపకు పాంప్లెట్ తీసుకుని వెళ్ళి వారికి వివరించి చెప్పినటువంటి మహిళ పెనుమాల లక్ష్మి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి స్త్రీకి మనం ప్రాధాన్యత ఇస్తే జనసేన పార్టీ ఏ విధమైనటువంటి ఆశయాలు కలిగి ఉందో మీరందరూ గుర్తిస్తారని ఆవిడకి ఇవ్వడం జరిగింది. ఇది జనసేన పార్టీ అధినాయకు అధినాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా నడుస్తున్నటువంటి మేము ఎప్పుడు.